ఇదే మా పాఠశాల. బుడిబుడి అడుగులతో చదువుల తల్లి ఒడిలోకి పరుగులు పెట్టిన నా దేవాలయం. నన్ను హక్కున చేర్చుకొని అక్షరాల దోబూచులాటలతో నా జీవితానికి పూలదారులు పరిచిన విద్యాలయం. గురువు అంటే గోప్యమైన జ్ఞానాన్ని గమ్యం వైపు తీసుకెళ్లే మార్గదర్శి. అణగారిన బ్రతుకుల్లో అక్షర వెలుగుల్ని నింపిన ఆశాజ్యోతి. పూలే దంపతుల వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నవ సమాజ నిర్మాణం కోసం చీకటి బ్రతుకుల్లో జ్ఞానదీపాన్ని వెలిగించడానికి గడప గడపకు తిరిగి తల్లిదండ్రులకు జ్ఞానబోధ చేసి, నేటి బాలలే రేపటి నవ సమాజ నిర్మాతలు అని చాటి చెప్పి మా తలరాతలు మార్చడానికి బయలుదేరిన మా జ్ఞానజ్యోతులు సీనయ్య మాస్టారు, రమణమ్మ పంతులమ్మ మా చదువులకు ఇలవేల్పుగా నిలిచారు. జ్యోతిరావు బాపులే, సావిత్రిబాయి పూలే వారసులుగా నిలిచారు. చిన్నయ్య సత్యమ్మలు నాకు జన్మనిస్తే సీనయ్య రమణమ్మలు అక్షర జ్ఞానంతో పునర్జన్మనిచ్చారు. నవ సమాజ నిర్మాణమే ధ్యేయంగా ఎంతోమంది జ్ఞానవంతులను, మేధావులను సమాజానికి అందించారు. దానికి సాక్ష్యం మీ కళ్ళ ముందే కదలాడుతున్న మా జైపాలన్న. ఆర్థిక స్తోమతతో చదువుకోలేని నిరుపేద విద్యార్థులకు తోడై నిలిచారు. సిఎస్ ఫౌండేషన్ అనే ఫౌండేషన్ను మీ చేతుల మీదుగా ప్రారంభించారు. 36 సంవత్సరాల నిర్విరామ విద్యా బోధనలో విద్య అనే ఉద్యమంలో అలసిపోయి విశ్రాంత విద్య ఉద్యమకారుడిగా విరామం తీసుకోబోతున్న మీరు నిండా నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆశిస్తూ మీ విరామ జీవనానికి నింగి, నేల, నిప్పు, నీరు, గాలి, ప్రకృతి ఒడిలో పంచభూతాలు తోడై మీతో గడపాలని, ఈ బడి మీ నుండి విడిపోయిన మా హృదయం అనే గుడిలో మా జీవిత గమనములో గౌరవం అనే గంట ఎల్లప్పుడూ మోగుతూనే ఉంటుంది. నేడు మీరు జరుపుకుంటున్న ఈ వీడ్కోలు వేడుకలో బరువెక్కిన హృదయాలతో భాగస్వాములమవుతూ పదవి విరమణ శుభాకాంక్షలు. సీనయ్య సారు, గుడిపల్లి మండల ప్రజానికం, సిఎస్ ఫౌండేషన్ చైర్మన్ గోలిగిరి, మీ శిష్యుడు.